మనం బరువు పెరుగుతున్నాము అంటే ఏం తింటున్నాం, ఎంత తింటున్నాం, ఎలాంటి ఫుడ్ తింటున్నాం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. అన్ని బ్యాలెన్స్డ్గా తింటున్నామా లేదా అనేది కూడా చాలా ఇంపార్టెంట్. మేమైతే ఇక్కడ వన్ వీక్ డైట్ ఫుడ్ అయితే కొన్నాం, మొత్తం చూపిస్తాను వన్ వీక్ ఫుడ్. హలో అండి, welcome to Hethvika Talks. ఈరోజు వీడియో అయితే మేము డైట్ ఫుడ్ కొన్నామన్నమాట వన్ వీక్ది. సో అదంతా చూపిస్తాను. యాక్చువల్గా వన్ మంత్ది కొన్నాం. సో వన్ వీక్ ఫుడ్ వాళ్ళు ఏమేమి పంపిస్తారనేది అయితే చూపిస్తాం మీకు. ఇది డే వన్ అండి, అంటే మండే నుండి స్టార్ట్ చేసామన్నమాట. సో మండే రోజు ఏం పంపించారనేది చూపిస్తాను మీకు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క టిఫిన్ అయితే పంపిస్తారు. లంచ్ డిన్నర్ ఏం లేదండి, ఓన్లీ టిఫిన్ ఒకటే. కీరా, క్యారెట్, జామకాయ, దానిమ్మకాయ, ఇంకా ఇక్కడైతే పప్పాయ, వాటర్ మిలన్, కిచిడి పంపించారనమాట మండే రోజు. ఇంకా స్ప్రౌట్స్ ఇవన్నీ పంపించారండి. ఇదైతే ఇది మొత్తం అయితే హండ్రెడ్ రూపీస్ అనమాట. వీక్కి సిక్స్ హండ్రెడ్ రూపీస్. సండే రోజు లేదండి, చీట్ డే అనమాట. ఆ రోజు మనం ఎంతైనా తినొచ్చు, ఏమైనా తినొచ్చు అనమాట. చీట్ డే సండే రోజు. ఇంకా ఇక్కడైతే వుడెన్వి స్పూను, ఇంకా ఫ్రూట్స్ తినడానికి టూత్ పిక్ లాగా అయితే ఇచ్చారనమాట. చాలా బాగుందండి టేస్ట్ అయితే, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంత బాగుందన్నమాట. స్ప్రౌట్స్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. ఫ్రూట్స్ కూడా ఫ్రెష్వే పంపిస్తున్నారనమాట. హేత్వి అయితే రెడీ అయిపోయింది స్కూల్కి. మధు ఏమో కానీ మధుకి టిఫిన్ పంపిస్తే చాలు ఇద్దరు కూర్చొని ఏ ఒకటి తినేస్తారండి ఫ్రూట్స్. మా చిన్నోడు చూడండి ఫ్రూట్స్ కూర్చొని తినేస్తున్నాడు అనమాట. వాటర్ మిలన్ ఇంకా పప్పాయ అవన్నీ కూర్చొని తినేస్తున్నాడు వాడు. వాడికి తీసుకోవడం రాకపోయినా కానీ ట్రై చేస్తున్నాడు అనమాట. వాడే తీసుకొని తినాలని వాడే ట్రై చేస్తున్నాడు అనమాట. వాడే తింటున్నాడు. యాక్చువల్గా వీళ్ళు పప్పాయ అంటే అస్సలు ఇష్టం లేదు, అయినా మధు డైట్ ఫుడ్ కొన్నప్పటి నుంచి పప్పాయ తింటున్నారనమాట. మేము కూడా చలో వాళ్ళకు కూడా మంచిదే కదా అని మేము కూడా గమ్మునైపోయాము. సో ఫుడ్ అయితే చాలా బాగుందండి. అంటే మేము ఏదో లావు ఉన్నామని కాదు, ఓవర్ వెయిట్ ఉన్నామని అస్సలు కాదు. ఏంటంటే బ్యాలెన్స్డ్గా ఉండాలి అని. మనం ఇప్పుడు కంట్రోల్లో లేకుంటే తర్వాత అనేది ఓవర్ ఓవర్ వెయిట్ అయిపోతామన్నమాట. నాకేంటంటే మనం ఎలాంటి ఫుడ్ తింటున్నాం అనే దాంతో పాటు ఎంత ఫుడ్ తింటున్నాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. నా వర్షన్లో ఫుడ్ పోషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మనం ఎక్కువ తినేసామనుకోండి ఫ్యాట్ అంతా పేరకపోతుంది, లావ్ అయిపోతాము. అది తగ్గాలంటే ఇంకా చాలా కష్టం తెలుసా. తినడము పెరగడం చాలా ఈజీ అండి, తగ్గించడం అనేది చాలా కష్టం అన్నమాట. ఎక్స్పీరియన్స్ నాది. అంటే నేనేదో ఓవర్ వెయిట్ ఉన్నానని కాదు, కానీ తగ్గాలి అనేది కూడా నాకు ఉందన్నమాట. కొద్దిగా తగ్గాలి అనేది నాకుంది, అది చాలా కష్టంగా ఉంటుందండి. సో ఇది అయితే నేను తిన్న టిఫిన్ అనమాట. మధు టిఫిన్ అదైతే, నేను తిన్న టిఫిన్ అయితే ఇదే అనమాట. ఇంతే తింటాను నేనైతే, అంతకుమించి ఎక్కువ తినను. సో ఆఫ్టర్నూన్ అయితే పుల్కాస్ చేశాను. మ్యాక్సిమం ఇప్పుడు పుల్కానే తింటున్నామండి. చపాతీ కంటే పుల్కానే చాలా బాగుందండి, కావాలంటే ట్రై చేయండి. ఇక్కడైతే డే టూ, డే టూలో ఏం పంపించారంటే రాగి ఇడ్లీ పంపించారనమాట. క్యారెట్, కీరా ఇవన్నీ కామన్ అండి. ఫ్రూట్స్ అయితే ఆల్టర్నేట్గా పంపిస్తారు, ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి. ఒకరోజు యాపిల్, ఇంకొక రోజు పపాయ, ఇంకొక రోజు వాటర్ మిలన్, ఇంకొక రోజు పైనాపిల్ ఇలా పంపిస్తారనమాట. స్ప్రౌట్స్ అయితే కంపల్సరీ అండి. దాని అర్థం ఏంటంటే స్ప్రౌట్స్ ఇవన్నీ బ్యాలెన్స్డ్గా తినాలి అని అనమాట. ఇవైతే కంపల్సరీగా పంపిస్తారు. అందులోనే రెండు ఖర్జూరం పంపిస్తారు, బాదం పంపిస్తారు, స్వీట్ కార్న్ పంపిస్తారు. ఈరోజు అయితే కనుక ఆరెంజ్ ఇంకా దానిమ్మ పంపించారనమాట. ఇడ్లీ అయితే చాలా బాగుంది. ఇంకా చట్నీ అయితే చాలా బాగుంటుందండి వీళ్ళ దగ్గర. సో మధు అదే చట్నీ సరిపోవడం లేదు, ఇంకొక ప్యాక్ పంపిమని చెప్పాడనమాట. నాకేంటంటే అన్నం ఎంత ఉంటుందో కర్రీ అంతే ఉండాలండి. నాకు అలా తింటేనే ఇష్టం అనమాట. కర్రీ తక్కువ అయితే నేను అస్సలు తినలేను. ఇడ్లీ దోశ టిఫిన్స్లో అయినా కానీ నాకు చట్నీ అనేది చాలా ఉండాలన్నమాట. అదే టేస్ట్ తగిలితేనే బాగుంటుంది. చట్నీ బాగుంటే ఎలాంటి టిఫిన్ అయినా తినేయచ్చు అనమాట. ఇడ్లీ దోశ ఏదైనా కానీ చట్నీ బాగాలేకుంటే అస్సలు తినలేము. మధు అదే చెప్తున్నాడు, చాలా బాగుంది ఇడ్లీ అయితే, చట్నీ కూడా చాలా బాగుంది అని. నార్మల్గా అయితే టిఫిన్ చల్లగా అయిపోతే తినలేం కదండి, కానీ వీళ్ళ దగ్గర చాలా బాగుందన్నమాట. వీళ్ళు మార్నింగ్ ఎయిట్ కల్లా ఇంటి దగ్గర తెచ్చి ఇచ్చేస్తారండి. మధు జిమ్ నుంచి వచ్చేసరికి టైం పడుతుంది అనమాట. సో చల్లగా అయిపోతుంది, అయినా కానీ చాలా ఫ్రెష్గా ఉంటుంది టిఫిన్ అయితే, చాలా బాగుంటుందండి. ఇంకా ఇక్కడైతే డే త్రీ అనమాట. ఇక్కడైతే కనుక ఇది ఓట్స్ అండి, మసాలా ఓట్స్ పంపించారు. యాక్చువల్లీ నాకు మసాలా ఓట్స్ అంటే అస్సలు ఇష్టం లేదు. ప్రెగ్నెన్సీ టైంలో అలా ఒకసారి తినేసరికి నాకు అస్సలు నచ్చలేదన్నమాట. అప్పటి నుంచి నేను మసాలా ఓట్స్ ప్రిఫర్ చెయ్యను. మధుకి చెప్పానన్నమాట, మసాలా ఓట్స్ మధు బాగుండదు అనేసరికి టేస్ట్ చేశాడు, చాలా బాగుంది, మ్యాగీ ఉన్నట్టుంది అని చెప్తున్నాడు అనమాట. కావాలంటే నువ్వు కూడా ట్రై చేయంటే ట్రై చేశాను, చాలా బాగుందండి. అచ్చం మ్యాగీ ఉన్నట్టే ఉందన్నమాట. మ్యాగీ చాలా మెత్తగా చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంది మసాలా ఓట్స్. ఇంకా ఇందులోకి కొన్ని కారాలు వేసుకున్నాడు. ఇంకా ఫ్రూట్స్ అయితే ఈరోజు ద్రాక్ష, ఇంకా గువా, ఇంకా పైనాపిల్, వాటర్ మిలన్ అవి పంపించారనమాట. కీరా, క్యారెట్, ఇంకా స్ప్రౌట్స్ అయితే రోజు కన్ఫామ్ అనమాట, అవైతే కన్ఫామ్. ఇంకా వచ్చారు చూడండి ఇద్దరు చీమలు. టిఫిన్ తెస్తే చాలు ఇద్దరు కూర్చుంటారు, చెరో పక్క ఒకరు ఫ్రూట్స్, ఇంకొకరు బాదము, ఏవో ఒకటి తినేస్తారనమాట. ఇంకొక విషయం ఏంటంటే డైట్ ఉన్నామంటే ఉన్నాము, ఏదో తెచ్చుకున్నాం తిన్నాం అనేం కాదండి. చాలా సీరియస్గా ఉంటాడనమాట మధు అయితే. నేనన్నా ఎప్పుడన్నా తినేస్తానేమో కానీ మధు చాలా సీరియస్గా ఉంటాడు. ఆఫ్టర్నూన్ అయితే ఒక పుల్కా, టూ పుల్కా, ఇంకా కొద్దిగా రైస్ అనమాట, అంతే, అంతకు మించి తినడు. ఇదైతే డే ఫోర్ అండి. ఆ దోశ పంపించారు, రాగి దోశ చాలా బాగుందండి. వీటిలోకి అయితే టమాటో చట్నీ పంపించారు, చాలా బాగుంది అదైతే. మళ్ళీ పంపించమని చెప్పాను అనమాట ఈసారి ఎక్కువ. ఇక్కడైతే గనక అదే చూపిస్తున్నాను, చట్నీ చాలా బాగుంది అని. కీరా క్యారెట్ కామన్ అండి, స్ప్రౌట్స్ కామన్. ఇక్కడైతే దానిమ్మ, గువా ఇచ్చారు, యాపిల్ ఇచ్చారనమాట, ఇంకా పపాయ ఇచ్చారు. దోశ కూడా అంతే, లోపల క్యారెట్ ఇంకా ఆనియన్స్ అలా చిన్న చిన్న కట్ చేసి అయితే ఇచ్చారనమాట.
టూ దోశ పంపించారండి. చాలా బాగుంది టేస్ట్ అయితే. ఫస్ట్లో చాలా ఇబ్బంది పడ్డాడండి తినడానికి, ఫస్ట్ డే సెకండ్ డే అలా. బట్ థర్డ్ డే నుంచి మధుకు మధుకు అలవాటు అయిపోయింది. అదే చెప్తున్నాడు, నాకు అలవాటు అయిపోయింది ఈ ఫుడ్, చాలా బాగుంది, తినడానికి కూడా ఇంట్రెస్ట్ వస్తుంది అని. ఫస్ట్ టూ డేస్ అయితే చాలా బరువు పడ్డాడు, ఇంకా సరిపోలేదని కూడా అన్నాడు అనమాట. రెగ్యులర్గా మనం తినే ఫుడ్ కంటే ఇది తక్కువ, కానీ అన్ని ప్రోటీన్స్ అన్నీ తీసుకుంటాము. అందుకు నాకు సరిపోలేదు, కొంచెం బరువుగా ఉంది తినడానికి అన్నాడు. బట్ కమిట్మెంట్తో బ్యాలెన్స్డ్గా ఉండాలి డైట్ అని చెప్పి కమిట్మెంట్తో డైలీ తింటున్నాడండి. ఇప్పుడైతే ఇష్టంతో తినేస్తున్నాడు. ఫస్ట్ వన్ వీక్ అనుకున్నాడు అనమాట, చూద్దాం ట్రై చేద్దాం, తింటాను తినను, ఉంటాను ఉండను అని. బట్ ఇప్పుడైతే వన్ మంత్కి తీసుకున్నాడు అనమాట. చాలా కమిట్మెంట్గా ఉంటాడు మధు అయితే. సో ఇక్కడైతే డే ఫైవ్ అండి, ఉప్మా పంపించారు. ఉప్మా పొడి, యాపిల్, ఇంకా వాటర్ మిలన్, దోసకాయ ఉంటుంది కదా అది పంపించారనమాట. ద్రాక్ష పంపించారు, స్ప్రౌట్స్, క్యారెట్, కీరా కామన్. ఈరోజు అయితే బీట్రూట్ బీట్రూట్ పెట్టి పంపించారనమాట. మా హేత్వి కూడా కూర్చొని తింటుంది చూడండి. అస్సలు టిఫిన్ తీసుకొస్తే చాలు కూర్చొని తినేస్తారనమాట. ఫ్రూట్స్ వాళ్ళకి ఇష్టం, మధుతో పాటు కూర్చొని తినాలి అని. సో వాళ్ళు కూడా యాడ్ అయిపోయారు. ఉప్మా ఏంటంటే బాగుంది కానీ చల్లగా అయిపోయింది కదా. నార్మల్గా మనం ఇంట్లో ఉప్మాని చల్లగా అయిపోతే తినలేము. సో ఇది అయితే కనుక మిల్లెట్ ఉప్మా అనమాట. సో అందుకు అంత నచ్చలేదంట మధుకైతే. చెప్పాడు వాళ్ళకు కూడా ఉప్మా చల్లగా అయిపోతే తినలేకపోతున్నాము అని. సో వాళ్ళు కూడా సరే సార్ ఆల్టర్నేట్గా ఉప్మా ప్లేస్లో వేరే రీప్లేస్ చేస్తామని చెప్పారంట. సో నెక్స్ట్ వీక్ చూడాలి ఏది పంపిస్తారు ఉప్మా ప్లేస్లో అని. ఇదైతే డే సిక్స్ అండి. డే సిక్స్ అయితే మళ్ళీ కిచిడీనే పంపించారనమాట. యాక్చువల్గా పోహా పంపించాలి, పోహా మర్చిపోయి కిచిడి పంపించారనమాట. ఎంత ఎగ్జైటింగ్గా ఉన్నాడు చూడండి. అయిపోయింది నా డే సిక్స్ ఈ రోజుతో, టుమారో అయితే నాన్ వెజ్ తినేయచ్చు అని. సో ఇక్కడైతే మళ్ళీ కిచిడి పంపించారు. వాళ్ళకి చెప్పారు, మనం అట్లా కంప్లైంట్ చెప్పచ్చండి ఏదైనా బాగాలేకున్నా కానీ మనకి ఏదైనా ఇంకా కావాలి అంటే పంపి చెప్తే పంపిస్తారనమాట. చెప్పాడు కిచిడి మళ్ళీ పంపించారు అని. సో వాళ్ళు మర్చిపోయాం సార్,
నెక్స్ట్ వీక్ పంపిస్తాము అని చెప్పారనమాట. సో మనం అలా ఏమైనా కానీ కంప్లైంట్ కూడా చేయొచ్చు, మనం బాగాలేకుంటే బాగాలేదని, ఏమైనా కావాలంటే కావాలి.
వచ్చిందండి మధు టిఫిన్ అయితే. పోహా పంపించారు. నేను చెప్పాను కదా పోహా పంపించలేదు లాస్ట్ వీక్ అని, సో ఈ వీక్ పంపించారనమాట. ఇక్కడైతే కీరా, క్యారెట్, ఇంకా స్ప్రౌట్స్, దోసకాయ, గువా, యాపిల్ ఇవి పంపించారండి. పైనాపిల్ ఇవి పోహా అనమాట. మధు వెయిట్ చేస్తున్నాడు పోహా కోసం. సో వచ్చాక తినేస్తాడు. మేమేంటంటే రైస్ తక్కువ అనమాట తినడం. ఆఫ్టర్నూన్ ఒకటే రైస్, అది కూడా కొద్దిగానే. నైట్ అయితే కంపల్సరీగా చపాతీ కానీ పుల్కా కానీ ఏదో ఒకటి మీరు ట్రై చేయండి. నా నేను ఎక్స్పీరియన్స్ నేను చెప్తున్నాను కదా, చపాతీ కంటే పుల్కానే చాలా బాగుంది బాడీకి.
రైస్ తక్కువ తింటేనే బెటర్ అనమాట. మిగిలినవి తినాలండి ఎక్కువ, కర్రీ ఎక్కువ తినాలి రైస్ కంటే. రైస్తో కంటే కర్రీ అనేది ఎక్కువ తినాలి. చికెన్ ప్రోటీన్ అనేది తినాలి ఎక్కువ. సో ఇదన్నమాట వీడియో అయితే. మధు వస్తే ఎగ్జైటింగ్గా తినేస్తాడు పోహా. యాక్చువల్లీ మా హేత్విక్ కూడా పోహా అంటే చాలా ఇష్టం. నేను ఎప్పుడైనా పోహా అడిగి ఏం చేయాలి నాన్న అంటే పోహా చెయ్యమ్మా అటుకులు అంటుంది. సో తను కూడా తింటుంది అనుకుంటా, చూడాలి. ఇదన్నమాట వీడియో అయితే. మీకు యూస్ఫుల్ అయిందని అనుకుంటూ ఉన్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.